ఈరోజు దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు చేతుల మీదుగా ఏదైతే ఈ పథకాన్ని ప్రారంభింపజేశారో, ధన్ ధాన్య కృషి యోజన పథకం, ఈ పథకం దేశవ్యాప్తంగా ఈరోజు ప్రారంభించి దానివల్ల రైతులకు ఉండే ప్రయోజనం కూడా వివరించారు. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఈశ్వర్ గారికి, బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రాజారావు గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు, అనేక ప్రాంతాల నుంచి వచ్చేసినటువంటి రైతులు, అందులో ప్రధానంగా మహిళా రైతులు, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే నేను రాష్ట్ర జానపద కళలు సృజనాత్మకత అకాడమీకి చైర్మన్ని. ఆ పదవి అనేది మన ప్రాంతానికి మొదటిసారి రావడం, ఆ పదాన్ని పలకడం కూడా చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ అంటే మన పూర్వీకులకు ఉండేటటువంటి ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, మనకు ఉండే కళల్ని కాపాడేటువంటి ఒక సంస్థకి నేను చైర్మన్గా ఉన్నాను. ఇది ఒక సందర్భం కోసం చెప్తా ఉన్నాను. సరే, ఏదేమైనా ఈరోజు దేశ ప్రధాని దేశంలోనే 100 జిల్లాల్ని ఎంపిక చేయడం, ఆ 100 జిల్లాల్లో ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్కి నాలుగు జిల్లాలు ఆలోచన చేయడం, నాలుగు జిల్లాల్లో మన జిల్లా, మన అల్లూరి సీతారామరాజు జిల్లా కూడా ఉండటం అనేటటువంటిది మన అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే ఒక పథకానికి సంబంధించి ఏదైనా ఒక ఎంపిక ప్రక్రియ జరిగినప్పుడు ఆ ఎంపిక ప్రక్రియలో ఆ పథకం తాలూకా ఉద్దేశం నెరవేరే దాంట్లో కావచ్చు, లేదు అనుకుంటే ఆ పథకం తాలూకా ఫలితం పొందేదానికి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా మరి రాష్ట్రంలో ఉండేటువంటి 26 జిల్లాల్లో కేవలం మన నాలుగు జిల్లాల్లో మన అల్లూరి జిల్లాను ఎంపిక చేయడం అనేది ఖచ్చితంగా అదృష్టంగా చెప్పే దాంట్లో సందేహం లేదు. ప్రకృతి వైద్యం, ప్రకృతి ద్వారా వ్యవసాయం చేయడం అనే దాంట్లో వచ్చేటటువంటి లాభాలు, అదేవిధంగా ఆధునిక వ్యవసాయం అనేటువంటి దాని మీద ప్రధానంగా ఆలోచన చేసి మరి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన పూర్వీకులు, మన తాతల తండ్రుల దగ్గర నుంచి మొదలుకుంటే మన వరకు కూడా ఎన్నో రకాల చిరుధాన్యాలు మన ప్రాంతంలో పండేది.
ఉదాహరణకు చోలు అంటాం, రాగులు, సోలు కావచ్చు, సామలు కావచ్చు, కొర్రలు కావచ్చు, గంటలు కావచ్చు, ఇలా రకరకాలుగా ఉండేటటువంటి పంటలు మన పూర్వీకులు విపరీతంగా మన ప్రాంతంలో పండించేవారు. ఈరోజు మన ప్రాంతంలో కూడా ఆ పంటలన్నీ తెరమరుగైపోతా ఉన్నది. భూములు చాలా చోట్ల బీడు భూములుగా మిగిలిపోతా ఉన్నది. వ్యవసాయం చేసేటువంటి సంఖ్య తగ్గుతా ఉన్నది. ఆ అవసరాలు అనేది పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా ప్రతి ఒక్కరు ఈరోజు ఆరోగ్యకరమైనటువంటి మరి ఆహారాలు తీసుకోవాలని ఆలోచన చేసేటప్పుడు ప్రధానంగా రాగుల్ని, లేదంటే సోల్ని, లేదనుకుంటే కొర్రలు, గంటలు వంటి ఈ రకమైన పంటలకి ప్రాధాన్యత ఇస్తూ వాటినే ఆహారంగా తీసుకుంటున్నారు. కాబట్టి మన పూర్వీకులు ఏదైతే పంటలు పండించి ఆ రోజు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కొనసాగించారో అదే ఈ రోజు అత్యాధునికమైనటువంటి పంటలుగా దేశమంతా చలామణి అవుతున్నది. కాబట్టి మళ్ళీ వాటిని మరి విస్తృత స్థాయిలో మన ప్రాంతంలో కూడా పెంచుకోవడానికి, ఆ రకంగా పెంచి దానికి ఫలితం పొందడానికి ఒక సువర్ణ అవకాశంగానే ఈ పథకాన్ని మనం భావించాలని అయితే మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అనేక రకాల పథకాలు చాలా మంచి ఉద్దేశంతో ఆలోచన చేసి పెడతా ఉంటారు. ఆ పథకాలు మనం అమలు చేసేటప్పుడు జరిగేటువంటి లోపాలు మనం సరి చేసుకోవాలి. సద్వినియోగం చేసుకునే ప్రతి రైతు కూడా చిత్తశుద్ధితో కష్టపడి పనిచేసి దాని ద్వారా నేను ఆర్థికంగా లబ్ధి పొందాలి, నేను స్థిరపడాలి, ఆ ఫలితం తాలూకా మరి అనుభవాన్ని నా కుటుంబానికి అందజేయాలని చెప్పే ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫలితం మరి సద్వినియోగం అవుతుందని చెప్పే దాంట్లో సందేహం లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన చేసి మరి దేశ ప్రధాని గారు మరి ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకాన్ని సద్వినియోగం చేసే దాంట్లో రాష్ట్రంలో 4 జిల్లాల్లో మన అల్లూరి సీతారామరాజు జిల్లానే మొదటి వరుసలో పెట్టడానికి మనం ప్రామాణికంగా తీసుకున్నాం. కారణం ఏంటంటే మన ప్రాంతంలో అనేక రకాల పంటలు కమర్షియల్ గా పండుద్ది. పసుపు కావచ్చు, పిప్పలు కావచ్చు, అల్లం కావచ్చు, లేదనుకుంటే మిరియాలు లాంటివి కావచ్చు, రకరకాల పంటలు మన ప్రాంతంలో పండుద్ది. మన జిల్లా కార్యక్రమం ప్రాధాన్యత చాలా గొప్పగా ఉన్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఆరోగ్యకరమైనటువంటిది, ఔషధపరమైనటువంటిది, ఆదాయం సమకూర్చే పంటలన్నీ కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే అధికంగా పండుద్ది. కాబట్టి వాటిని ఇంకా విస్తరించడానికి, వాటికి కావాల్సినటువంటి మరి మెలకువలు నేర్పడానికి మన వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ప్రోత్సహించడానికి, ఆర్థికంగా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నది. పథకానికి మన జిల్లాకి ఎంపికైంది కాబట్టి ఆ రకమైన అవకాశాలన్నీ పుష్కలంగా మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరం దాన్ని సద్వినియోగం చేసుకుందాం. మన జిల్లాను ముందు వరుసలో పెట్టడానికి కృషి చేద్దాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.